Hello hi friends, welcome back our channel Chittibabu all in one vlogs. ఇవాళ వచ్చేసి బెల్లంతో రవ్వ లడ్డూలు ఎలా చేయాలో చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఒకసారి ఈ వీడియోలో. పావు కిలో బెల్లం తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా తరుముకోవాలి ఫ్రెండ్స్. అలా చేస్తే తొందరగా పానకం వస్తుంది. ఇలా చిన్నగా ముక్కలుగా ముక్కలుగా తరుగుకున్న బెల్లాన్ని ఒక గ్లాస్ తీసుకొని దాన్ని కొలచాలి ఫ్రెండ్స్. అలాగే మనం రవ్వ కూడా అలానే కొలచాలి ఫ్రెండ్స్. స్టవ్ పై గిన్నె పెట్టి అందులో నెయ్యి కొద్దిగా వేసుకొని జీడిపప్పు, బాదం పప్పు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. కిస్మిస్లు ఫ్రై చేసుకోవాలి మంచిగా. మనం ముందుగానే కొలిచి పెట్టుకున్న రవ్వని నూనె నెయ్యిలో పోసుకొని కొంచెం వేంపాలి ఫ్రెండ్స్, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. మనం ముందుగానే కొలిచి పెట్టుకున్న బెల్లాన్ని గిన్నెలో వేసుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ పెట్టి గిన్నెలో వేసుకోవాలి ఫ్రెండ్స్. బెల్లాన్ని వేసుకున్న తర్వాతకి గ్లాసు వాటర్ పోయాలి. దానికి సరిపడినంత వాటర్ పోయాలి ఫ్రెండ్స్. బెల్లానికి సేమ్ ఆ గ్లాస్తోనే కొలుచుకోవాలి. అలా కలుపుతూనే ఉండాలి ఫ్రెండ్స్, బాగా కలపాలి, లేదంటే గడ్డ కడుతుంది. కలుపుతూనే ఉండాలి.
పానకం వడబోస్తున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే అందులో అందులో బాగా చెత్తలు ఉన్నాయి, అందుకే వడబోస్తున్నాం. మీకు కూడా అలా ఉంటేనే వడబోసుకోండి ఫ్రెండ్స్, మంచిగా ఉంటుంది అలా వడబోస్తుంటే. ప్లేట్లో కొన్ని వాటర్ తీసుకొని అందులో పానకం వేసుకోవాలి ఫ్రెండ్స్, వచ్చిందో రాలో చూసుకోవడానికి. ఆ విధంగా గడ్డ కడితే, దగ్గరికి వచ్చి గడ్డ కడితే పానకం అయినట్టు అయినట్టు అర్థం ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు పానకం అయింది ఫ్రెండ్స్. కింద దించిన తర్వాత అందులో కొంచెం నెయ్యి పోసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే లడ్డూలు స్మూత్గా రావడానికి. ఆ విధంగా పోస్తే లడ్డూలు చాలా మెత్తగా వస్తుంటాయి వస్తాయి ఫ్రెండ్స్. రవ్వలో పోసుకొని పానకాన్ని బాగా కలపాలి. కొంచెం కొంచెం పోసుకోవాలి, అంతా ఒక్కసారి పోసుకోవచ్చు ఫ్రెండ్స్, ఎందుకంటే రుచి అవుతుంది, ఎక్కువ అవుతుంది ఫ్రెండ్స్, మళ్ళీ ఇబ్బంది అవుతుంది మళ్ళీ. బాగా కలిపిన తర్వాత ఇలా లడ్డూలు చేసుకోవాలి ఫ్రెండ్స్. చేతికి రవ్వ అంటకుండా కొంచెం వాటర్లో చేయిని తడుపుకోవాలి. అలా తడుపుకుంటే చేతికి అంటది రవ్వ.
ఇంతే సింపుల్ ఫ్రెండ్స్, బెల్లంతో చేసిన రవ్వ లడ్డులు రెడీ. చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి మీ ఇంట్లో కూడా. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. Please subscribe friends, like and subscribe. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.